Hi friends, welcome to chinnavlogs. చూడండి, మేమైతే షాపింగ్కి అయితే వెళ్ళామండి. కుకింగ్కి అయితే సామాన్ తీసుకోవడానికి అయితే stainless Steel తీసుకోవడానికి అయితే మేమైతే షాప్కి అయితే వెళ్ళామండి. చూడండి, కావాల్సినవి అయితే తీసుకున్నాము స్టీల్లో. ఇవన్నీ stainless స్టీల్లోనైతే తీసుకున్నామండి. కుక్కర్లు కాంబో ఆఫర్లోనైతే తీసుకున్నాము మేము. రెండు అయితే ఒక ఫైవ్ లీటర్స్, ఒకటి త్రీ లీటర్స్ అయితే తీసుకున్నాము. చూడండి, చూపిస్తున్నాను. చూడండి, ఫ్రైలు అట్లాంటివి చేసుకోవడానికి అయితే ఒక one and half K G K G వరకు అయితే పడుతుందండి. ఒక కళాయిని అయితే తీసుకున్నానండి. ఇంకోటి చాలా వెయిట్ అయితే ఉంది. మాడడం కానీ లేకపోతే పొగ రావడం కానీ అట్లాంటివి ఏం జరగదండి. దానికి మూత కూడా వచ్చిందండి. మూత వచ్చింది తీసుకోవాలనే తీసుకున్నానండి. చాలా బాగుంది. ఒకటి చిన్నదైతే తీసుకున్నానండి. ఇట్లా చట్నీస్ అట్లాంటివి చేసుకోవడానికి అయితే ఒకటి చిన్నదైతే తీసుకున్నానండి. దానికి కూడా మూత వచ్చిందండి. చూడండి, ఇట్నే కర్రీస్ చేసుకోవడానికి అయితే గ్రేవీ ఐటెం చేసుకోవడానికి అయితే నేనైతే ఇట్లాంటిది ఒకటి తీసుకున్నానండి. ఒకటి ఒకటి గిన్నె అయితే తీసుకున్నానండి. చూడండి, టూ కేజీస్ వరకు ఉడుకుతుందండి. చాలా వెయిట్ ఉందండి, చాలా బాగుంది. దానికి కూడా మూత వచ్చిందండి. ఇవన్నీ అయితే నేను స్టే stainless స్టీల్లోనే తీసుకున్నానండి. అడుగు కూడా చాలా మందం వచ్చిందండి. ఇదిగోండి, కాంబో ఆఫర్లోనైతే నేను రెండు కుక్కర్లని అయితే తీసుకున్నానండి. ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఒకటి ఫైవ్ లీటర్లో, ఒకటి త్రీ లీటర్స్లోనైతే తీసుకున్నానండి. ఇది కూడా stainless స్టీల్లోనే తీసుకున్నానండి. చాలా వెయిట్ ఉందండి, చాలా బాగుంది. దీనికి ప్రెషర్ మొత్తం ఉన్నప్పుడు ఒక సేఫ్టీ క్లిప్ కూడా ఇదిగోండి ఇచ్చారండి. స్టీమ్ ఉన్నప్పుడేమో లోపలికి ఉంటుందండి ఆ పిన్ అనేది. స్టీమ్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత పైకి వస్తుందండి ఆ పిన్ అనేది. అది అండి మనం తెలుసుకోవడానికి. ఇదిగోండి చూపిస్తున్నాను కదండి, అది ఒక పిన్ లాగైతే ఇచ్చారు.
వెయిట్ కూడా చాలా ఉందండి. చూడండి, ఒకటి ఫైవ్ లీటర్స్ది, ఒకటి త్రీ లీటర్స్ అండి. ఇది రెండిట్లకి వచ్చిందండి సేఫ్టీ పిన్ను. మనకి లోపల ప్రెస్ stainless Steel కదండి, కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది. ఒకవేళ కాస్ట్ గురించి కావాలంటే మటుకు నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్తాను. కానీ ఎన్ని సంవత్సరాల వరకు కూడా స్టాండర్డ్గా ఉంటుందండి. చాలా వెయిట్ చాలా బాగుందండి. అడుగు మాడడం కానీ పట్టేయడం కానీ అట్లాంటివి ఏమి జరగవంటండి. నేను వాడిన తర్వాత కూడా చూపిస్తానండి. ఇవి ఇంట్లోకి కావాల్సినవి చిన్న చిన్న ఇవైతే తీసుకున్నానండి. ఇట్లనే చట్నీస్ ఇట్లాంటివి వేసుకోవడానికి, పట్టుకోవడానికి అట్లాంటివి తీసుకున్నానండి. ఒక బొచ్చ, ఒకటి చిల్లులు గంట ఇట్లాంటివి తీసుకుని, పకోడీలు గంట ఏమైనా కలుపుకోవడానికి బొచ్చ అయితే ఒకటి తీసుకున్నానండి. చూడండి, ఇవైతే నేను తీసుకున్నాను. నాకు వీటి గురించి కాస్ట్ కావాలంటే మటుకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను చెప్తాను. నేను వాడిన తర్వాత కూడా ఖచ్చితంగా చూపిస్తానండి మీ అందరికీ ఎట్లా యూజ్ అవుతుంది అనేది. నేను అన్నీ కూడా stainless Steel లోనే తీసుకున్నానండి cooking. ఇవన్నీ ఇవన్నీ నేను అన్నీ తీసుకున్నది. ఇవన్నీ నేను ఆఫ్లైన్లోనైతే తీసుకున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching more videos.